సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న కృపను బట్టి, మీరు ఇస్తున్న తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. వారి చదువులకు తగినట్టుగా మంచి ఉద్యోగాల్లో వారిని స్థిరపరచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును, క్షేమమును, డ్యూటీల విషయంలో మీ కాపుదలు ఇచ్చి నడిపించమని అడుగుతున్నాం. దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు చక్కని కాపుదలు ఇవ్వండి, ఆరోగ్యముతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్నారు బిడ్డలు మీ కృపనివ్వండి, బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేసి బలపరచండి. గర్భఫలం కావాల్సిన వారికి గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వారికి వివాహాలను ఏర్పరచండి. మీ కృప మీ కనికరముతో నింపమని, అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. 32వ కీర్తన 8వ చరణాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దామండి. 32:8. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడువలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఖచ్చితంగా దేవుని నడిపింపు మనకు కావాలి. మనలను తరగతి గదిలో కూర్చోబెట్టి మనకు బోధించేవాడు దేవుడే. బైబిల్ మన పాఠ్యపుస్తకం, పరిశుద్ధాత్మ మన ఉపాధ్యాయుడు. నడిపింపు అనగానే మన వృత్తి మన మనసులోకి వస్తుంది. అయితే దేవుడు మన ప్రవర్తనను మనసులో ఉంచుకుంటాడు. బైబిల్ నిండా ఉన్న సూత్రాలు మనం బుద్ధిహీనంగా ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకోకుండా మనల్ని హెచ్చరించి నడిపిస్తాయి. కీర్తనలు, సామెతలు, సువార్తలు, పత్రికలు, వీటిలో ఉన్న హెచ్చరికలు మన జీవితాన్ని చక్కగా నడిపిస్తాయి. దేవుడు ఒక విషయాన్ని గూర్చి వాక్యంలో మాట్లాడిన తరువాత మరింత నడిపింపు కోసం అడగక్కర్లేదు. ఉదాహరణకు ఒక విశ్వాసి తన వ్యాపారాన్ని విస్తృతపరచాలని అన్నాడు అనుకోండి. చాలా డబ్బు, గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్న వ్యక్తి మీ దగ్గరికి వస్తాడు. అయితే అతడు విశ్వాసి కాదు, అయినప్పటికీ మీ భాగస్వామిగా ఉంటానంటాడు. ఇప్పుడు విశ్వాసి ఏం చేయాలి? నడిపింపు కోసం అడగాల? అవసరం లేదు. ఎందుకంటే అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండకుడి అని దేవుడు తన వాక్యంలో ముందే చెప్పేశాడు.
ఒక విషయం గమనించండి, దేవుడు తన కనుదృష్టి మీ మీద ఉంచి మిమ్మల్ని నడిపించాలని కోరుతున్నాడు. పేతురు లోకస్తులతో చలికాగుతూ యేసుని ఎరగనని బొంకి తప్పించుకుంటున్నప్పుడు యేసు తన కనుదృష్టి ద్వారా పేతురు నడిపించాడు. పేతురు, జ్ఞాపకం చేసుకో, సాతాను నిన్ను జల్లించ చూసినప్పుడు నేను నీ కొరకు ప్రార్థన చేశాను. నువ్వు ఉండకూడని స్థలంలో ఉన్నావు, ఉండకూడని మనుషుల మధ్య ఉన్నావు. ఆయన ఏమీ మాట్లాడలేదు, ఆయన చూపే మాట్లాడింది. కోడికోత అతని మనస్సును మేల్కొల్పింది. యేసు ప్రభు మనలను కూడా నడిపించాలని చూస్తున్నాడు. అంటే మనం ఆయనకు సమీపంగా ఉండాలి. ఇండియాలో ఉన్న వ్యక్తి అమెరికాలో ఉన్న వ్యక్తిని తన గుణదృష్టితో నడిపించాలంటే చాలా కష్టం. వారిద్దరూ ఒకరికొకరు దగ్గరగా ఉండాలి. ఈ లోక ప్రయాణంలో ఆయన నడిపింపు మనకు ఎంత అవసరం? మన బైబిళ్ళు తెరిచి ఉంచి ఆయన వైపు చూస్తే మనం ఎలా నడవాలో ఆయన మనకు తెలియజేస్తాడు. ఉపదేశాన్ని అంగీకరించే మనస్సు ఉండాలి. 7వ వచనంలో అంటే 7వ చరణంలో దేవుని పట్ల ఇష్టము, 10వ చరణం ఆయన పైన నమ్మకం, 11వ చరణం ఆయనలో ఆనందం, అంతరంగంలో నీతి 11వ చరణం. ఇలా ఉన్న వ్యక్తికి దేవుడే తన ఉపదేశం చేసి నడవలసిన మార్గం బోధించి ఆలోచన చెబుతానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు నమ్మదగినవాడు. ఆయన నమ్మదగినవాడు. ఇక్కడ అంటున్నాడు కదా, నీకు ఉపదేశము చేసేదను. ఉపదేశము మంచి మాట, మన జీవితాలకు ఉపయోగపడేటువంటి మాట. ఆయన అంటున్నాడు, నీకు నేను బోధిస్తాను, నీకు నేను చెబుతాను అంటున్నాడు. ఉపదేశము చేసేదను, మంచి మార్గము, మంచి మాటలు నేను చెబుతాను, నీవు నడవాల్సిన మార్గము నీకు బోధించేదను. ఏ మార్గములో వెళ్ళాలో మనకి తెలియదు. భవిష్యత్తు ఎరిగిన వాడుగా ఆయన మనం ఎటు వెళితే స్థిరపడతామో, మనం ఏ మార్గములో వెళితే గమ్యాన్ని చేరుకుంటామో, చేరుకోవలసిన గమ్యాన్ని చేరుకుంటామో, ఏ గమ్యం మంచిదో ఆయనే మనకు నడవాల్సిన మార్గాన్ని బోధిస్తానని చెప్తూ ఉన్నాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఆయన దృష్టి, కనుదృష్టి మన మీద ఉంచుతాను అంటున్నాడు ఆయన. ఆయన కనుదృష్టి మన మీద ఉంచి మనకు ఆలోచన చెబుతాను అంటున్నాడు. మనకిచ్చే ఆలోచన కూడా మంచి ఆలోచన ఆయనే ఇస్తాడు. కీర్తన 71:17లో, దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచునే వచ్చితిని. బాల్యము నుండి నీవు నాకు బోధించుచునే వచ్చితివి అంటున్నాడు ఆయన కీర్తనకారుడు. దేవుడు మనకు బోధించేవాడు, చక్కని బోధ చేసేవాడుగా ఆయన మనకు కనిపిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 4:23లో యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గురించిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయయందంతటా సంచరించెను. ఆయన బోధిస్తున్నాడు.
సువార్తను చెబుతున్నాడు. దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటిస్తున్నాడు. ఆ తర్వాత వారిని ప్రతి వ్యాధిని రోగాన్ని స్వస్థపరుస్తున్నాడు. అంటే దేవుని రాజ్య వ్యాప్తిలో యేసుక్రీస్తు వారు ఆయన బోధించడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఆయన బోధించడం అనేది ఆయనకు వాడుక అని ఉంటుంది. కాబట్టి ఆయన బోధ చేయడం అనేటువంటిది 5వ అధ్యాయం 2వ వచనంలో ఇదే మత్తయి సువార్త. అప్పుడు ఆయన నోరు తెరిచి ఎలాగూ బోధింపసాగాను. కొండ మీద ప్రసంగం 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం, 3 అధ్యాయాలు కూడా కొండ మీద ప్రసంగంగా ఎంతో ప్రసిద్ధి చెందినవిగా మనం చూస్తాం. అంటే ఆయన బోధించడం అనేటువంటిది ఆయన చేస్తూనే ఉన్నారు. ఏ విషయాలు చెబుతున్నారు అని అంటే మనకు కావలసినటువంటి శ్రేష్టమైన ఆలోచనలు, మంచి విషయాలు, ఒక మనిషిని ఏ రీతిగా మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా మార్చాలో ఆయనే బోధిస్తాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 29లో ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారము గలవారి వలె వారికి బోధించెను అని మనం చూస్తున్నాం. ఆయన అధికారం గలవానిగా బోధిస్తూ ఉన్నాడు. లేఖనాలు ఆయనవే కనుక ఆయన ఖచ్చితంగా అధికారం గలవానిలా బోధించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ వాక్యాల మీద ఆయనకంత కమాండ్ ఉందన్న విషయం మనకు అర్థమవుతుంది. అంత శ్రేష్టమైనటువంటి వాక్యాలు బోధించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అలాగే మార్కు సువార్త 6వ అధ్యాయం 34వ వచనం, గనుక యేసు వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి వారు కాపర్లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను. ఆయన వాళ్ళ మీద కనికరపడి అనేక విషయాలు, వాళ్లకు మేలు కలిగేటువంటి, వాళ్ళకు ఉపయోగపడేటువంటి అనేక విషయాలు ఆయన బోధించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన ఉపదేశము చేస్తానంటున్నాడు. ఇందా మనం చదువుకున్న 32వ కీర్తన 8వ చరణంలో మన మూలవాక్యం అదేనండి. ఆయన మనకి ఉపదేశం చేస్తానంటున్నాడు, నడవాల్సిన మార్గాన్ని బోధిస్తానంటున్నాడు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెబుతానంటున్నాడు. ఆలోచన ఇచ్చేది కూడా ఆయనే. పాలసనాన్న గారు ఒక చక్కని మాట చెబుతారు. ఆలోచన, మనం ఆలోచించేటువంటి ఆలోచనే మనల్ని వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతుందని. ఆలోచన పని చేయిస్తుంది, పని మాటి మాటికి చేస్తే అలవాటు అవుతుంది. అలవాట్లు సమాహారమే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం.
ఆ వ్యక్తిత్వమే మనిషిని గమ్యానికి చేరుస్తుంది. మంచి ఆలోచన మంచి పని చేయిస్తుంది. మంచి పని మాటిమాటికి చేస్తే మంచి అలవాటు అవుతుంది. మంచి అలవాట్లన్నీ కలిస్తే ఒక వ్యక్తి యొక్క మంచి వ్యక్తిత్వం అవుతుంది. ఆ మంచి వ్యక్తిత్వమే మనిషిని మంచి గమ్యానికి చేరుస్తుంది. అంటే ఆలోచన మారితే గమ్యం మారుతుంది. అందుకనే ఆయన ఆలోచన ఇస్తానంటున్నాడు. ఒక మనిషి బాగుపడాలన్నా, ఒక మనిషి నాశనం అయిపోవాలన్నా ఆలోచనే మూలస్థానం. కాబట్టి ఆ ఆలోచనే మంచి ఆలోచన ఆయన ఇస్తానంటున్నాడు. ఆయన ఆలోచనల్ని అంగీకరించి ఆయన ఆలోచన మనం గ్రహిస్తే తప్పనిసరిగా మన వ్యక్తిత్వాన్ని దేవుడు మారుస్తాడు, మన వ్యక్తిగతమైన జీవితాలను ఆశీర్వదిస్తాడు. అలా ఆయన ఆలోచనకు లోబడదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.